అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to my show. మనతో పాటు ఒక గెస్ట్ జాయిన్ అవబోతున్నారు. ఆ గెస్ట్ ఎవరంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, అందరూ కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు kodali nani సీరియస్, అమెరికాలో ట్రీట్మెంట్ తరలించేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాటు. ఇటీవల మాజీ మంత్రికి హార్ట్ సర్జరీ, kodali nani దేశం విడిచి పారిపోతున్నాడా?
ఏ ఏం మాట్లాడుతున్నావు? అబ్బో
kodali nani ఏంటి ఇలా చిక్కిపోయారు? మీ గురించి చెప్పాను కానీ మీరు ఇలా రియాక్ట్ అవుతారని చెప్పాను అనుకోవాలా.
హాస్పిటల్ ఉంటే చిక్కుపోక నీలాగా గుండెలా తయారవుతున్నావు ఏంది?
అది కాదండి, దేశం వదిలేసి పారిపోతున్నారంట.
దేశం వదిలి పారిపోతున్నా ఎవరు చెప్పండి? అమ్మ మొగుడు చెప్పాడే ఏంది దేశం వదిలి పారిపోతున్నానని?
మీ మాటలు ఇంకా మారవా? గిట్లనే మాట్లాడుతూ ఉంటే ఏంటి మీరు?
ఏ మా బ్లడ్లోనే ఉంది అది, ఎందుకు మారుతాం? నీకు భయపడాలా లేకుంటే చంద్రబాబుకి భయపడాలా, లోకేష్కి భయపడాలా?
కాదు, ఇప్పుడు ఎవరికి భయపడకుండానే దేశం వదిలేసి పారిపోతున్నారా ఏంటి మీరు?
పారిపోవటం ఏందబ్బా, నా హెల్త్ బాగాలేదు కాబట్టి ట్రీట్మెంట్ కోసం అమెరికా పోతున్నా. పైగా ఇక్కడ మాకు జాబ్ ఉందా ఏంది?
ఓహో,
తీసి తెంగారు కదా ఏపీ ప్రజలు, ఇంకా మాకేం పని ఇక్కడ, అందుకనే వెళ్ళిపోతున్నాను.
మీరు చేసిన అక్రమాలు ఏపీ ప్రజలందరూ భయపడి మిమ్మల్ని చిత్తుగా ఓడించారు. మీ గురించి కొన్ని మాటలు మాట్లాడారు, ఒకసారి చదువుతారా మీరు?
ఆ మాత్రం చదివే వస్తే నేను ఎట్టా లారీ క్యాండర్కి ఎందుకు పనిచేస్తాను? ఒకప్పుడు నువ్వే చదువుతావు.
అది అది కూడా పాయింటే. ఓకే, సోషల్ మీడియాలో ప్రత్యర్థులు పోస్టులు, భయంతోనే వెళ్ళిపోతున్నాడని కామెంట్లు, నిజమేనండి?
ఆ సోషల్ మీడియా ఎవరిది? ఆ టీడీపీ వాళ్ళదే కదా పెట్టేది. వాళ్ళు మా మీద పట్టడం తప్ప ఇంక వాళ్ళకేం పని ఉన్నది చెప్పు.
కాదు, మీ వైసీపీలో కూడా కొంతమంది ఇట్లా సోషల్ మీడియాలో పైసలు ఇచ్చి మాట్లాడేటోళ్ళు ఉన్నారంట, నిజమేనా?
అంటే ఇప్పుడు మీకు టీడీపీ వాళ్ళు ఎంత ఇచ్చారు ఏంది? నీకు కూడా అట్లాగే ఇస్తున్నాడా పేటీఎం? మా వాడికైతే ఐదు రూపాయలు ఇస్తాము, మీకెంత ఇస్తున్నారు చంద్రబాబు గారు పేటీఎం?
నాకెవరైనా ఇచ్చే ఉంటే మంచిగా ఉండేది. సరే, మీ గురించి కొన్ని మాటలు ఉన్నాయి,
లేకుంటే నువ్వు మా దగ్గరికి రా అబ్బా, నీకు ఇస్తాము, కనీసం పది రూపాయలు పేటీఎం ఇప్పిస్తా.
వద్దులేండి.
బొక్కలు వేసేది మా వంశీని వేసారు కదా, అయ్యంత కక్షపూరిత రాజకీయాలు.
ఎందుకు కాదండి kodali nani గారు, అసలు వల్లభనేని వంశీ గారిని ఎందుకు బొక్కలు వేశారంటారు?
ఎందుకంటే ప్రశ్నిస్తాడు కదా మావాడు, అది అసెంబ్లీ సాక్షిగా ప్రశ్నించాడు కదా, అందుకోసం బొక్కలు వేసారు.
గన్ కాదండి, గన్నవరం టీడీపీ ఆఫీస్ని ధ్వంసం చేసిరుగా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు.
అక్కడ మా వంశీ ఉన్నాడా ఏంది? ఏవో కార్యకర్తలు కోపం వచ్చింది, ధ్వంసం చేశారు, దానికి కూడా అక్రమ అరెస్టులు చేయటమేనా?
కాదండి, అక్కడ సత్యవర్ధన్ అనే వ్యక్తిని కూడా కిడ్నాప్ చేసిండు మీ వల్లభనేని వంశీ, అందుకోసం అలా చేసిర్రు, ధ్వంసం చేసిందని చెప్పి కాదు.
ఆయన కిడ్నాప్ చేయలేదబ్బా మా వంశీ, కేసు విత్డ్రా చేసుకుంటు కాబట్టి ఇంటికి పిలిచి పార్టీ బీరు పోసి ముందు పెట్టి బిర్యానీ పెట్టించేయడానికి పిలిచాడు, దానికోసం కిడ్నాప్ చేశాను.
మరి వైజాగ్ ఎందుకు తీసుకెళ్లారు?
వైజాగ్ అక్కడ ఇంకో పార్టీ ఇద్దామని తీసుకెళ్ళాము.
మరి హైదరాబాద్ హోటల్లోకి ఎందుకు తీసుకెళ్లారు?
అరే పార్టీ అంటే హోటల్లో పెట్టుకుంటాం మేము, పద్ధతి కల్లాము అబ్బా. ఇంట్లో ఎట్లా పెడతాం ముందు పార్టీలో?
గిట్ కాదండి kodali nani గారు, మీకు హార్ట్ సర్జరీ అయింది కాబట్టి మీ బ్రెయిన్ కూడా పోయింది.
హోటల్లో పెడతాం.
మీ గురించి కొన్ని మాటలు అయితే రాశారు, అది ఒకసారి చదివి వినిపిస్తాను, మీకు ఎట్లాగైనా చదువురాదు కాబట్టి.
చదువు.
ఏపీ మాజీ మంత్రి kodali nani అనారోగ్యం ఇంకా కుదురుపడలేదని వార్తలు వస్తున్నాయి. ఇటీవల గుండె సంబంధిత వ్యాధితో ఆయన హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో చేరారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం ముంబైకి వెళ్లారు. ముంబైకి వెళ్ళారండి నిజంగా?
అరే వెళ్ళాం కాబట్టి కానీ సోషల్ మీడియాలో కనిపించలేదు ఏంది నా పోస్టులు?
పడ్డాయి, కానీ అక్కడ చాలా సీరియస్గా ఉంది ఇట్లా అని చెప్పి అన్నారు. మళ్ళీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మీ గురించి ఎలాంటి పోస్టులు పెట్టలేదు, అసలు kodali nani ఎలా ఉన్నాడు గిట్ల అని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీరంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఇష్టం లేదనుకుంటా kodali nani గారు.
ఇష్టం లేదు కదబ్బా, నేను ఈ మధ్య ఎవరిని కలవట్లేదు. ఒకవేళ కలిసాను అనుకో, నేను బాగున్నాను సంగతి టీడీపీ పార్టీకి తెలిసిందనుకో, తీసుకెళ్ళి బొక్కలు వేస్తారు కదా, అందుకోసం ఎవరిని కలవట్లే నేను.
కాదండి నాని గారు, అసలు ఈ టీడీపీ పార్టీ వాళ్ళు మీ వెనకాల ఎందుకు పడ్డారు?
ఎందుకు పడ్డారంటే అప్పట్లో నా గుండె లబ్ డబ్బు లబ్ డబ్బు అని కొట్టింది. ఇప్పుడు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నది. మనం చేసింది ఆ మాత్రం ఉంటుంది.
ఏం చేసిర్రు?
అంటే ఇసుకను వదిలేమా, మట్టిని వదిలేమా, దేన్ని వదిలేమని చెప్పు.
కాదండి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, నారా లోకేష్ గారిని తిట్టారు. మీరే తిట్టారా, వెనకాల నుండి ఎవరైనా తిట్టించారా? ఒక్క ముచ్చట చెప్పండి.
అవునబ్బా, ఒకరు చెప్తే మేము ఎందుకు తిడతాము? మా అన్న ఉన్నాడు కదా, మా అన్న చెప్తాడు, మేము దానికి అందుకుంటాము అంతే.
మరి ఇప్పుడు అన్న మీదనే కూడా కేసులు అవుతున్నాయి కదా మరి.
మా అన్నను మా అన్నను లోనేసి దమ్మున్నదా ఈ కూటమి ప్రభుత్వానికి?
ఓహో, దమ్ము గురించి మాట్లాడుతూ ఉన్నారు.
మరి అంతే కదా.
అయితే ఈడ మీ గురించి ఇంకా ఉన్నాయి, దాని గురించి మాట్లాడదాం మనం. ఇంకా పూర్తిగా నయం కాకపోవడంతో kodali nani కుటుంబ సభ్యులు అమెరికాకి తీసుకెళ్తున్నారంట. అసలు అమెరికాకి ఎందుకు తీసుకెళ్తున్నారండి నాన్నగారు మీకు?
అరే ఇక్కడ ప్రజలు వచ్చేసి మా ఉద్యోగం తీసి దింగారు.
ఇప్పుడు నిజం చెప్పండి.
ఎప్పుడే అరే చెప్తున్నాం విను, మా ఉద్యోగం తీసి దింగారు. ఇక్కడ మాకు ఎలాగో పని లేదు. ప్రతిపక్షంగా ఏదైనా పోరాటం చేద్దామంటే ఒక్క విషయం కూడా గవర్నమెంట్ దొరకట్లేదు.
అసలు మీకు అసలు మీకు
మరి ఇక్కడ మాకు ఉద్యోగం లేనప్పుడు ఇక్కడ మాకు పని ఏంది? ఎంచక్క అమెరికా పోయామనుకో, ఇక్కడ బొక్కలు వేయకుండా కనీసం తప్పించుకోవచ్చు కదా.
ఓ ఇదా రీజన్ మీరు అమెరికా వెళ్ళడానికి?
మరి అది కాకపోతే
కాదండి నాన్నగారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా మాట్లాడారు కదా, మీ వెనకాల ఎవరో ఉండి నడిపించారు, మీకు స్క్రిప్ట్ ఇచ్చి చదివించారు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆ స్క్రిప్ట్ ఇచ్చిన వ్యక్తి ఎవరో చెప్పండి.
మేము ఎప్పుడు విచ్చలవిడిగా ఎప్పుడు మాట్లాడలేదు. మాకు స్క్రిప్ట్ ఇచ్చేది మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి మాకు స్క్రిప్ట్ ఇస్తాడు.
ఓ అమ్మ, మీరు పొరపాట్లో చెప్పేస్తున్నారండి ఆయన మాటలు.
మా పొరపాటే ఉంది, మేమంతా ఓపెన్ హార్ట్ అబ్బా, మా హార్ట్కే బొక్క పడ్డది, ఇంకా ఓపెన్గా ఉండకపోతే మాకేం దొరికిద్ది?
ఇది కూడా పాయింట్
ఓకేనా? సజ్జల రామకృష్ణారెడ్డి మాకు స్క్రిప్ట్ ఇస్తాడు, మా అన్న చదవమంటాడు, బూతులు మా అన్న అందిస్తాడు.
కాదండి. మీరు గతంలో మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను మీకు, దాని తర్వాత మీరు మాట్లాడిన మాటలు కరెక్టేనా లేకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు నేను మాట్లాడిన దానికి అన్నిటికీ కేసులు వేస్తున్నారు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది.
అవునబ్బా, మేము అప్పుడు కరెక్ట్గా మాట్లాడి ఉంటే ప్రజలు మమ్మల్ని ఇక్కడ ఎందుకు కూర్చోబెడతారు?
ఇది కూడా పని
ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు కదా. అప్పుడు మేము మాట్లాడింది కరెక్ట్ కాదు కదా.
అంటే మీరు ఒప్పుకుంటున్నారా మీరు మాట్లాడింది మొత్తం తప్పే గిట్ల అని చెప్పి?
అంతా తప్పని మేము ఎందుకు ఒప్పుకుంటాం అబ్బా? ఏదో ఒకటి రెండు అలా దొరలు ఉంటాయేమో అంతే.
ఒకటి రెండు ఒక్కసారి మీ అందరికి వినిపిస్తాను, నీకు కూడా వినిపిస్తాను నాన్నగారు, ఒకసారి మీరు వినండి.
వినిపించు.
చేతురించుకుంటాం, డిపాజిట్లు పోగొడతాం, వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఓట్లు వస్తే సిగ్గుతో తలంచుకుని ఇంటికాడ కూర్చుంటారు. ఈ సిగ్గు లేని ఏదో వచ్చి నన్ను పీకండి అంటాడు. ఇంకేం
కాదండి, సిగ్గులేని ఎదవ గిట్ల అని చెప్పి ఒక సోషల్ మీడియాలో ప్రెస్ మీట్లో మాట్లాడవచ్చా నాన్నగారు?
అవునండి, ఎదవ అంటే ఏంది తెలుసా మీకు?
ఏంటి
వ్యక్తి అని అర్థం. ఆ మాత్రం తెలియకుండా ఏం చదివావు నువ్వు?
ఓకే, గట్లాంటి ఎదవ వ్యక్తులు ఎంతమంది ఉన్నారు మీ వైసీపీ పార్టీలో?
అయ్యా ఒకటి మా పార్టీయే బూతుల పార్టీ, బూతులు మాట్లాడటం మా సంస్కృతి, మేము అలాగే మాట్లాడతాం.
ఓకే,
అలా మాట్లాడగా మాట్లాడాం కాబట్టి గతంలో మమ్మల్ని గెలిపించారు. అలా మాట్లాడాం కాబట్టి అది నచ్చక ప్రజలు మనం ఓడించారు.
ఓ ఇంకా ఇంకా ఇంకో ఇది ఇది జస్ట్ ట్రైలర్ అండి, ఇంకా క్లైమాక్స్ చాలా ఉంది, ఒకసారి వినండి మీరు.
ఇంకేం కావాలి మీకు? చెప్పు.
పీకాలో మాకు అర్థం కావట్లా ఈ గజ్జి కుక్కనే.
ఇట్లా మాట్లాడొచ్చండి?
ఏమంటే మేము గజ్జి కుక్కనన్నామండి, మనుషులు అనలేదాడా?
అక్కడ అన్నది మనుషుల్నే అండి. గట్లాంటి మాటలు సోషల్ మీడియాలో చిన్న పోరగాళ్ళు చూస్తారు. కాదండి నాన్నగారు, మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా మాట్లాడుతూ ఉంటారు కదా, వేరే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి నీ మాటలు విని నా కొడుకు కూడా గట్లనే మాట్లాడుతారు గిట్ల అని చెప్పి ఎప్పుడైనా కంప్లీట్ ఇచ్చారు మీకు?
అంటే కంప్లైంట్ అంటే ఏం లేదండి, కాకపోతే మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు అట్లా చెప్పారు, ఇలా పిల్లలు పాడైపోతారని చెప్పినప్పుడు మేము కొంచెం తగ్గించుకున్నాం అనమాట.
తగ్గించుకున్నారు. ఓకే, ఇది ఒకసారి చూడండి.
అదేవిధంగా ఇంకోటి చెప్తాడు, దళిత.
దళితులకి బీసీలకి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ దళితులకి బీసీలకి చెప్పు నేనేదో ఇచ్చానని చెప్పుకుంటున్నాడు, సిగ్గు లేకుండా అంటాడు.
కాదు, వాడు సిగ్గు లేకుండా బొచ్చు పీకలేరు గజ్జి కుక్క గిట్లాంటి మాటలు కాకుండా వేరే మాటలు మీకు ఏం రావా? ఇంకో మాట చూడండి.
నారా లోకేష్ అనేవాడు రాజకీయంగా ఏబిసిడీలు కూడా తెలవనటువంటి ఒక పప్పు సొద్దుగాడు, ఒక పనికి
కాదండి నాన్నగారు, గిట్లాంటి మాటలు మాట్లాడొచ్చా మీరు? మీరు చెప్పండి.
అరే భయ్, నేను గతంలో మాట్లాడినప్పుడు రాజా నారా లోకేష్కి రాజకీయాలు తెలియదు. ఇప్పుడు రాజకీయాలు నేర్చుకున్నాడు, మా అందరిని బొక్కలు వేస్తున్నాడు. ఓకేనా? ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నాడు కాదని ఎవరన్నారు? మేము అన్నామా ఏంది?
ఓకే,
అప్పట్లో లేదు, ఇప్పుడు వచ్చింది. అందుకే రెడ్ బుక్ రాసాడు, మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు.
అంటే కాదండి, ఇప్పుడు నారా లోకేష్ గారికి భయపడుతున్నారు కదా మీరు?
భయమా? వచ్చబోసుకుంటున్నాం.
అయ్యా, అయితే మనసులో మాట చెప్పేస్తున్నారు మీరు. ఓకే,
అనేటువంటి వెధవవాడు. వాడిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద రాష్ట్ర ప్రజల మీద రుద్దాలని చెప్పి ఈ ముసలి సైకో ఇంటికాడ పడుకుని ఇటువంటి పిచ్చి కుక్కను రోడ్డు మీద వదిలితే ఈ పిచ్చి కుక్క మైక్.
కాదు, ఒక్క మంత్రి పదవిలో ఉండి ఒక మీరు పార్టీలో ఒక కీలక నాయకుడు, మీరు గిట్లాంటి మాటలు మాట్లాడవచ్చా నాన్నగారు? మీరు చెప్పండి. ఒక్కసారి కాదు, మీరు చేసిన తప్పులు ఒక్కసారి నేను ఒప్పుకోవచ్చు కదా. అన్నీ నేను హుందాగా మాట్లాడుతున్నా, మా పార్టీ ఇంత గిట్టని చెప్పి మాట్లాడుతున్నారే తప్ప.
నేను ఏ కాడికి హుందాగానే మాట్లాడతా. కాకపోతే మా సజ్జల ఇచ్చిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో, మా అన్న చెప్పిన బూతులు ఏదైతే ఉందో, వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారమే నేను మాట్లాడాను తప్ప నారా లోకేష్ గారిని అనాలనే ఉద్దేశం కూడా నాకు లేదు.
కాదు, ఏ రోజైనా మరి మీకు అనిపించలేదా అరే ఆ రోజు అనవసరంగా ఇలా మాట్లాడానే కూటమి పార్టీ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, భువనేశ్వరి అమ్మ గారి గురించి ఇలా తప్పుగా మాట్లాడానే అలా అని చెప్పి ఏ రోజైనా ఫీల్ అయ్యారా మీరు?
ఎందుకు ఫీల్ అవుతుంది? రెడ్ బుక్ పేరున్నప్పుడల్లా అదే ఫీల్ అవుతున్నా, ఎక్కడ వేస్తాడో అని.
అందుకోసమే అమెరికా పారిపోతున్నారు.
అమెరికా పారిపోవట్లేదు అబ్బా, ట్రీట్మెంట్ కోసం పోతున్నా. నువ్వు భలే ఇరికిచ్చేటట్టున్నావు, ఎయిర్పోర్ట్లో పట్టుకుని బొక్కలు వేసేటట్టున్నారు నువ్వు చేసేదాన్ని పెట్టి చూస్తుంటా.
ఇప్పుడు నువ్వు చెప్పింది అదే స్వామి, ఇక్కడ తెలంగాణలో ఆంధ్రాలో ఏడైనా ఉంటే నన్ను ఏడ చేయలేస్తారు గిట్ల అని చెప్పి భయంతో పారిపోతున్నా గిట్ల అని చెప్పి ఇంతకు ముందే అన్నావు, మళ్ళీ ఇప్పుడు హార్ట్ సర్జరీ గిట్ల అని చెప్పి అంటావు.
అన్నీ మీడియా ముందు చెప్తారా ఏంది?
మనం ఏం వీడియో అప్లోడ్ చేయంలే అండి నాన్నగారు.
ఏమో రావా, ఈ మధ్య నా పిఏ నా పిఏలని నా పక్కన ఉండాలని నమ్మబుద్ధి కావట్లే. అందుకని ఎవరిని కలిసి చావట్లా. నువ్వు కూడా అట్లాగే ఏమైనా ఇరికిస్తావని భయం వేస్తున్నది.
కాదు మరి లోకేష్ గారు పరామర్శించడానికి మిమ్మల్ని వస్తారంట మరి.
మా జగనే రాలేదు ఇంతవరకు, ఇంకా లోకేష్ ఏమొస్తాడు చెప్పు.
కాదు, ఫోన్ చేశారంట కదండి నాన్నగారు మీకు జగన్ గారు.
మా జగన్ ఫోన్ ఉందా? ఫోన్ ఉంటే నెంబర్ చెప్పరాదా, నేనే ఫోన్ చేసి మాట్లాడతాను.
ఇది
ఏమి ఇంతవరకు నాకు అడిగి చూడటానికి రాలేదని.
ఇది కూడా పాయింట్ కాదండి నాన్నగారు. మీ వైసీపీ సోషల్ మీడియాలో kodali nani ఆరోగ్యం మొత్తం మంచిగా అయినాక ఒక్కొక్కడికి చుక్కలు చూపిస్తాం, ఒక్కొక్కడికి నరకం చూపిస్తాం ఇట్లా అని చెప్పి మీరు అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తాం ఇట్లా అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. మీరు అధికారంలో ఒకసారి నమ్మకం ఉందా మీకు?
రెండు వేల ఇరవై తొమ్మిది దాకా నేను అమెరికా పోతే తిరిగి రానబ్బా, ఓకేనా? ఎలక్షన్ ముందేమన్నా రమ్మంటే అప్పుడు వస్తానే తప్ప ఆడికి పోయానా మీకు దొరక, నేనైతే రాను, ఓకేనా? అవన్నీ మా వాళ్ళకి పేటిఎం డబ్బులు సరిగా రాక ఇలాంటి తప్పుడు తప్పుడు వార్తలు రాస్తున్నారు అంతే.
అంటే ఏదో ఎలివేషన్ ఇస్తున్నారు పైసల కోసం అంతేనా?
మరి అంతే కదా, ఎలివేషన్ అయిపోతే పార్టీ కూడా సంకనాకపోయే స్థాయిలోకి వచ్చింది ఇప్పుడు.
కాదండి, ఇప్పుడు మేబీ నెక్స్ట్ టైం టీడీపీలో మీకు అవకాశం వస్తే వైసీపీని వదిలేసి వచ్చేస్తారా?
టీడీపీలోక టీడీపీలో మమ్మల్ని తీసుకుంటారా అబ్బా? నువ్వు మామూలుగా చెప్పడం కాకపోతే బుద్ధున్న వాళ్ళు ఎవరైనా టీడీపీలోకి తీసుకుంటారా? అసలు పోవడానికి మాకు అసలు సిగ్గున్న ఉండాలి. మేము ఎలా పోగలం? కనీసం టీడీపీ కాదు కదా, కండ ఒక కండని పట్టుకోవాలనే అర్హత కూడా మాకు లేదు.
ఇది మీరు చేసిన తప్పులు ఒప్పుకుంటారు అయితే.
మరి ఒప్పుకోక ఏం చేయమంటావు? ప్రజలు ఇచ్చిన తీర్పును మరి శిరస వహించాలి కదా.
కాదండి నాన్నగారు, నాకు అసలు ఉన్న సమస్య ఏంటంటే అసలు మీకు గుండెల బొక్కెట్లా పడ్డది?
గుండెలో బొక్క ఇంతకు ముందు లేదబ్బా. ఆ గుట్కాలు తిని తిని బొక్క కాస్త అంతకుముందు ఇంతే ఉండేది. ఆ బొక్క రెడ్ బుక్ను చూసేసరికి ఆ బొక్క ఎంత బొక్క అయినది.
కానీ ఇంతకుముందు మరి మీరు ఈ రెడ్ బుక్ అనేది జోకర్ బుక్ గిట్లని చెప్పి మాట్లాడారు కదండి.
ఏమే
ఏ దగ్గుతున్నారు, ఇంకా ఆరోగ్యం ఇంకా మంచి కాలేదనుకుంటా.
నువ్వు రెడ్ బుక్ అన్నావు కదా, మళ్ళీ ఒకసారి ఇంకో బొక్క పెద్దదైంది.
ఓహో కాదు, రెడ్ బుక్ ఇంతకుముందు గతంలో మీరు అది జోకర్ బుక్ గిట్ అని చెప్పి మాట్లాడుకుంటా ఉండే కదా, ఇప్పుడు ఏమంటారు దాని గురించి?
అదంతా ఎలివేషన్ అబ్బా. ఎలివేషన్ ఇవ్వకపోతే ఎట్లా చెప్పు? మా అన్న చెప్పాడు, ఎలివేషన్ ఏంట్రా ఎలివేషన్ ఏంట్రా, లోకేష్ గురించి తక్కువ మాట్లాడంట్రా అని చెప్పారు. ఎలివేషనే ఇచ్చాము. కాకపోతే రెడ్ బుక్లో పేరు నాది కూడా ఉంటుంది అనే సంగతి మొన్న ఈ మధ్య ఒక పిల్ల అడిగింది నన్ను, నెక్స్ట్ పేజ్ మీదేనంట కదా, నెక్స్ట్ పేరు మీదే అంట కదా అనేసి అడిగేది. అప్పుడు ఇది కవర్ చేయాలని చూసా. తర్వాత చూస్తే మాకు తెలిసిన వాళ్ళని అడిగితే నెక్స్ట్ నీదే ఉందిరా అని చెప్పంగానే నాకు గుండె నొప్పి వచ్చింది, హాస్పిటల్కి వచ్చేసి. అంతే, ఏం లేదు.
అంటే మీకు నిజంగా గుండె నొప్పి వచ్చిందా రాలేదా?
ఏమబ్బా నా గుండె లేదనుకున్నావా ఏంది? దానికి నొప్పి ఉండదా?
ఓ దగ్గుతున్నారు. నిజంగా టీడీపీ కార్యకర్తలు ఎవరైనా ఉంటే kodali nani గారిని క్షమించండి. నేను అడుగుతున్నాను మీ సైడ్ నుంచి, kodali nani గారిని క్షమించేయండి, ఎందుకంటే ఆయన చేసిన తప్పులు మీరు ఒప్పుకుంటున్నారా?
ఒప్పుకోక ఏం చేస్తాము, ఒప్పుకుంటున్నాం కాబట్టే కదా.
కాదండి నాన్నగారు, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు నీ కళ్ళ ముందు ఉంటే ఏం చేస్తారు మీరు? కాళ్ళ మీద పడి అయ్యా నన్ను క్షమించండి అయ్యా గిట్టని చెప్పి వేడుకుంటారా?
చంద్రబాబు గారు ఒకవేళ నా కళ్ళ ముందు ఉంటే నేను ఆయన కాళ్ళ మీద పడ్డా ఆయన కనికరిస్తారు నాకు తెలిసి అయితే. ఆయన కనికరిస్తాడు, ఆయన మంచి ఆయనే. కానీ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు చూసారా, కనికరం కూడా ఉండదు, కాటేసి పారు నొక్కుతాడు.
ఎందుకు
ఎందుక? చంద్రబాబు గారు ఏందో మా అందరికీ తెలుసు, మాకే కదా ఈ రాష్ట్రం మొత్తానికి తెలుసు. కానీ వాళ్ళ అబ్బాయి పవర్ ఏందో నాకు మాత్రం రెడ్ బుక్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు.
కాదండి, రెడ్ బుక్ పేరు చెప్పగానే దగ్గు వస్తుంది, లోకేష్ గారి పేరు చెప్పగానే దగ్గు వస్తుంది, అది ఎందుకంటారు?
లోకేష్ అనే పేరులో ఉంది అబ్బా ఆ ఫైర్, ఆ రెడ్ బుక్లో ఉంది మా పేర్లు, అందుకనే వస్తుంది.
ఈ కాదండి, ఈ తెల్ల జుట్టు ఆయన, ఆయన పేరు ఏంటండి, ఆయన పేరేంట్రా, ఆయన పేరు ఆయన ఈ మధ్యలో బాగా వైసీపీ పార్టీలో యాక్టివ్గా అయిపోయింది కదా, నెక్స్ట్ మంత్రి ఇస్తున్నారంట.
ఆడు మా ముసలోడు అంబడి కదా, ఆ అంబడి పేరు వచ్చేసరికి ఫస్ట్లో లేదబ్బా, వాడి పేరు వాడి పేరు లాస్ట్ తొంభై తొమ్మిదో తొంభై ఎనిమిదిలోనే ఉందనుకుంటా. అందుకనే వాడికి టైం ఉంది కాబట్టి వాడు అటు ఎర్ర వీగుతున్నాడు. పైగా వాడు లాయర్ కదా, లాజిక్లు బోజిక్లు జిమిక్లు ఇవన్నీ బాగా తెలుసు, అందుకోసం వెళ్ళిపోతున్నాడు.
కాదా, అందరి మీద ఇప్పుడు ఈ టీడీపీ కార్యకర్తలు ఏదో మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద అందరి మీద కేసులు వేసుకుంటా పోతున్నాడు ఈ అంబటి రాంబాబు. మరి ఈ అంబటి రాంబాబే నువ్వు ఉన్నావు ఆ రోజు అసెంబ్లీలా, అసెంబ్లీలో భువనేశ్వరి గారిని అట్లాంటి మాట మాట్లాడారు, మరి ఆ రోజు అందరు నవ్వుకుంటా ఉన్నారే కానీ అరే నువ్వు మాట్లాడిన మాటలు తప్ప అని చెప్పి ఏ రోజు అనలేదు ఎందుకు నాన్నగారు మీరు?
నీకు చిన్న కథ ఒకటి చెప్తా నేను.
చెప్పు.
ఈ మధ్య నీకు దువ్వాడ శ్రీనివాస్ తెలుసు కదా, లో ఒక చిన్న ఇంటర్వ్యూలో వచ్చేసరికి లోకేష్ గారు నెంబర్ వన్, ఆయన మంచిగా పరిపాలన చేస్తాడు అనేసి జస్ట్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
అవునవునవునవును, నా ఫేవరెట్ వాళ్ళు.
మా అన్న ఏం చేసాడు, పార్టీలోంచి తీసి పక్కన తెంగాడు.
పాటలు ఓకే.
అలాంటిది అసెంబ్లీలో మేము ఏమన్నా వ్యతిరేకంగా మాట్లాడామనుకో, ఆ ఉన్న మంత్రి పదవి కాదు కదా, ఎమ్మెల్యే పదవి కాదు, మొత్తం తీసేసి మా బాబాయ్ ఉండ కదా వివేక వివేక పట్టింది కదా మాకు పట్టింది. అందుకోసం ఆ రోజు గమ్మును కూర్చోవాల్సి వచ్చింది.
కాదు, మనలో మన మాట, వివేకానంద కేసు గురించి ఇప్పటి వరకు ఎవరు మాట్లాడతలే ఎందుకు?
మాట్లాడితే గొడ్డలు ఇంకోటి ఇంకోసారి వాడమంటావా ఏంది?
సో మంచిగా మాట్లాడుతున్నారండి. మీరు అమెరికాకి వెళ్ళాలి.
సర్లే, నాకు ఫ్లైట్ టైం అవుతుందబ్బా, నేను అమెరికా అమెరికా వెళ్ళాలా, ఓకేనా?
ఏ వెళ్ళిపోతున్నారు ఇప్పుడు?
ఉంటా మరి. Bye.
కాదండి, మీరు మంచిగా ఉండాలా. చంద్రబాబు నాయుడు గారికి ఇట్లా కనబడితే మీరు కాలు మొక్కాలా, మంచిగా ఉండాలా. ఓకే, Nara Lokesh గారు మీ ఆరోగ్యం అంతా మంచిగా ఉండాలా.
Okay bye bye.
ఓకే నాని గారు అడిగానని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారికి.
Okay, ఇరవై తొమ్మిదిలో కలుద్దాం, బాయ్.
ఓ two thousand twenty nine. Okay, Nani గారు చాలా మంచి వ్యక్తి, మంచిగా మాట్లాడతారు. కానీ నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వెనకాల ఉండి మాట్లాడించారే తప్ప వీళ్ళకి అసలు మాట్లాడాలన్న ఇంట్రెస్ట్ అసలు ఏం లేకుండా. చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా గౌరవం ఉండే, కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి వెళ్ళాక ఏ గౌరవం ఉండదు. ఎంత పెద్దోళ్ళైనా సరే వాడు వీడు అని చెప్పి మాట్లాడాలి. మీరు ఒకసారి చూడండి, kodali nani గారు గతంలో మాట్లాడిన మాటలు ఏ రోజు తప్పుగా మాట్లాడాలి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళగానే వాడు ఈడు కుక్కలు గజ్జి కుక్క ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు ఈ kodali nani. ఈ వీడియోకి ఇట్లా ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. kodali nani గారి ఆరోగ్యము మంచిగా ఉండాలి గిట్ట అని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.